తీహార్ జైలు నుంచి లేఖ రాశారు ఎమ్మెల్సీ కవిత. తాను ఇచ్చే అంశాలను లేఖ రూపంలో రాశారు కవిత. నాలుగు పేజీల లేఖను విడుదల చేశారు ఆమె. తాను తప్పు చేశానడానికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు. రెండున్నరేళ్ల విచారణలో ఎలాంటి ఆధారాలు దొరకలేదన్నారు. వేరే వ్యక్తుల స్టేట్మెంట్ ఆధారంగా తనను అరెస్ట్ చేశారని చెప్పారు కవిత. రైట్, రెండున్నరేళ్ల పాటు ఈ విచారణ కొనసాగిందని, నాకు ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదని, నేను ఈ కేసులో బాధితురాలంటూ కూడా కవిత లేఖలో ప్రస్తావించారు. రైట్, నాలుగు పేజీల కవిత లేఖకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ అక్షయ, వాస్తవానికి కవిత ఈరోజు కోర్టులో తన వాదనలు వినిపించుకోవాల వినిపించుకోవాలనుకున్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అంశం కావచ్చు, లిక్కర్ కేసు మొదటి నుంచి జరుగుతున్నటువంటి తీరు, తనకు నోటీసులు ఇచ్చిన నాటి నుంచి కూడా ఉన్న పరిస్థితులపైన కోర్టులో జడ్జి ముందు తన వాదనలు వినిపించుకోవాలనుకున్నారు. కానీ చివరి నిమిషంలో అంటే కోర్టుకు హాజరైన తర్వాత ఆ కవిత నేరుగా మాట్లాడుతాననడంతో కోర్టు రిజెక్ట్ చేసింది. అయితే తను కోర్టులో ఏ ఏ అంశాలు కోర్టుకు చెప్పాలనుకుందో
సుపధ గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. తెల్లాపూర్లో three B H K and four B H K ultra luxury apartments తో ప్రతిష్టాత్మక project Gamya. Call double eight seven nine triple five triple one.
ఆ అంశాలకు సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ని కూడా నాలుగు పేజీల్లో కవిత రాసుకొని కోర్టుకు వచ్చారు. సో అదే విషయం పైన ఏదైతే కోర్టులో చెప్పేందుకు అవకాశం దక్కకపోవడంతో ఇప్పుడు ఆ నాలుగు పేజీల లేఖను ఏదైతే మీడియాకు రిలీజ్ చేశారో, మీడియా ద్వారా ఇది ప్రజల్లోకి వెళ్తుందని ఆశిస్తున్నాననే విషయాన్ని కవిత చెప్తూ ప్రస్తుతం కవితను సైతం ఇక్కడ నుంచి అంటే ఇరవై మూడవ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించడంతో కవితను తీహార్ జైలు కూడా తరలించారు. అయితే ఇందులో రాసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే అసలు నాలుగు పేజీలతో ఈ లే మొత్తం కూడా ఈ లేఖ రాశారు. ఇందులో లిక్కర్ కేసులో నాకు ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని తను మొదట స్పష్టం చేశారు. అంతేకాదు ఏదైతే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు ఆరోపిస్తున్నట్టు నాకు ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభం దక్కలేదు, అంటే నా ఎక్కడా కూడా లబ్ధి పొందలేదు అనే విషయాన్ని కవిత స్పష్టం చేశారు. ఇక మరోవైపు తాను లిక్కర్ కేసులో బాధితురాలనే విషయాన్ని ఈ ఈ లేఖలో ఒక పాయింట్ కూడా తను రాశారు. ఏదైతే రెండేళ్ల నుంచి ఈ కేసు విచారణ జరుగుతూ ఉంది, కానీ ఎటూ తేలడం లేదు, కావాలనే తనను ఇరికించే ప్రయత్నం చేశారనే విషయాన్ని కూడా ఇక్కడ నోట్ చేశారు. మరోపక్క ఏదైతే ఈడీ సిబిఐల కంటే ఎక్కువగా మీడియా ట్రైలర్ ఎక్కువగా జరుగుతుంది, మీడియాలోనే ఎక్కువగా దుష్ప్రచారం చేస్తున్నారు, ఈ విషయాన్ని ఖచ్చితంగా కోర్టు పరిగణలోకి తీసుకోవాలనే విషయాన్ని స్పష్టం చేశారు. నా రాజకీయ పరపతిని, అంటే తాను రాజకీయాల్లో ఉన్నాను, కీలకమైనటువంటి పోస్టుల్లో ఉన్నాను, సో కావాలనే దెబ్బతీసే విధంగా ఈ ప్రయత్నం చేస్తున్నారు. నా మొబైల్ నెంబర్స్ సైతం, అంటే కవిత ఏ ఏ మొబైల్ నెంబర్ వాడిందనే విషయాన్ని సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు పలు ఛార్జ్ షీట్లలో అటు పేర్కొన్నటువంటి పరిస్థితి కనిపించింది. సో దాన్ని టీవీలో చూపిస్తూ నా ప్రైవసీని సైతం భంగం కలిగించేలా వ్యవహరించారంటూ తను ఈ నాలుగు లేఖల్లో కూడా పేర్కొన్నారు. సో ఓవరాల్ గా ఉన్నటువంటి ఈ నాలుగు లేటర్లలో తను చెప్పినటువంటి కీలక అంశాలు ఒకటే, అంటే తనకు ఉన్నటువంటి ప్రైవసీని దెబ్బతీశారు, తనను కావాలనే ఈ కేసులో ఇరికించారు, లిక్కర్ కేసు విచారణలో తాను బాధితురాలనే విషయాన్ని ఆ కవిత స్పష్టం చేసేందుకే ఈ లేఖ విడుదల చేసినట్లుగా అర్థమవుతుంది. అక్షయ,
అంటే రాజు, కవిత మాట్లాడతానంటే కోర్టులో ఎందుకు జడ్జి నిరాకరించారు అంటారు?
ఎస్, ఎప్పుడైనా సరే ఎవరైనా మాట్లాడొచ్చు, నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు సొంతంగా అంటే స్వయంగా తమ వాదనలు వినిపించుకోవచ్చు. కానీ కవిత తరపున ముందే ఏదైతే సీనియర్ అడ్వకేట్ రానా తన వాదనలు వినిపించడం ప్రారంభించారు. సో అదే సమయంలో ఎప్పుడైతే కవితకు సంబంధించి ప్రత్యేకంగా తను మాట్లాడాలనుకుంటున్నారు అన్నప్పుడు వెంటనే అప్లికేషన్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. కొంత ఆ అప్లికేషన్ కమ్యూనికేషన్ అనేది లేట్ అయింది. సో దాంతో అప్పటికే ఈ కేసును అంటే ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్ పెంచేటటువంటి అంశం పైన ఆ విషయాన్ని రిజర్వ్ చేస్తూ జడ్జి ఆ కేసును రిజర్వ్ చేశారు. సో దాంతో కవితకు మాట్లాడే అవకాశం దక్కలేదు. సో గతంలో లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి మనీష్ సిసోడియా కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, వీళ్ళందరూ తమ వాదనను వినిపించే ప్రయత్నం చేశారు, వినిపించారు కూడా. సో ఆ అవకాశం ఖచ్చితంగా మరోసారి వస్తుందని చెప్పి కొద్దిసేపటి క్రితమే కవిత తరపు న్యాయవాది సైతం స్పష్టం చేశారు. ఏదైతే అప్లికేషన్ వేసుకోకపోవడం వల్లే కవిత మాట్లాడలేకపోయారనే విషయాన్ని కూడా కవిత తరపు న్యాయవాది స్పష్టం చేశారు. సో మొత్తానికి కవిత తను ఏదైతే అంశాలను కోర్టు ముందు చెప్పాలనుకున్నారో ఆ విషయాలను మీడియా ద్వారా విడుదల చేశారు. అక్షయ.
ఓకే రాజు, తీహార్ జైలు నుంచి లేఖ రాశారు MLC Kavitha. నాలుగు పేజీల లేఖను విడుదల చేశారు. తాను తప్పు చేశాను అనడానికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు. రెండున్నరేళ్ల పాటు ఈడీ, సిబిఐ విచారణ సాగిందన్నారు. వేరే వ్యక్తుల స్టేట్మెంట్ ఆధారంగా తనను అరెస్ట్ చేశారని చెప్పారు. లిక్కర్ కేసులో తాను బాధితురాలని అని అన్నారు. తన ప్రైవసీకి భంగం కలిగిస్తూ పర్సనల్ మొబైల్ నంబర్ను బయటపెట్టారన్నారు కవిత. సిబిఐ, ఈడీ ఇన్వెస్టిగేషన్ కన్నా మీడియా విచారణ ఎక్కువగా జరుగుతోందని వాపోయారామె. తన రాజకీయ పరపతిని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు కవిత.
నాలుగు పేజీల లేఖను తీహార్ జైలు నుంచి రాశారు MLC Kavitha. తాను తప్పు చేశాను అనడానికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు. రెండున్నరేళ్ల పాటు ఈడీ, సీబీఐ విచారణ సాగిందన్నారు. వేరే వ్యక్తుల స్టేట్మెంట్ ఆధారంగా తనను అరెస్ట్ చేశారని చెప్పారు. లిక్కర్ కేసులో తాను బాధితురాలనన్నారు. తన ప్రైవసీకి భంగం కలిగిస్తూ పర్సనల్ మొబైల్ నెంబర్ను బయటపెట్టారన్నారు కవిత. సీబీఐ, ఈడీ ఇన్వెస్టిగేషన్ కన్నా మీడియాలో విచారణ ఎక్కువగా జరుగుతోందని వాపోయారు. తన రాజకీయ పరపతిని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు MLC Kavitha.